Hi yes, welcome to I T V Entertainments. Hindu సాంప్రదాయంలో హనుమంతునికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. హనుమంతుడు శ్రీరామునికి గొప్ప భక్తుడు అనే విషయం అందరికీ తెలిసిందే. మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. hanuman jayanthi ఆ రోజు ఏం చేయాలి, ఎలాంటి పూజలు చేయాలి, ఆంజనేయ స్వామికి నైవేద్యంగా ఏం సమర్పించాలి, ఏం పనులు చేయాలి, ఏం పనులు చేయకూడదు అని చెప్పేసి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. అయితే పుట్టినరోజు అనేది ఎవరికైనా ఒకేసారి ఉంటుంది, ఎందుకంటే ఒకసారి పుడతాం కాబట్టి. కాకపోతే మనుషులతో పాటు దేవుళ్ళకు కూడా ఒకటే పుట్టినరోజు, అంటే జయంతి ఉత్సవాలను మనం సంవత్సరంలో ఒకసారి జరుపుకుంటాం. కానీ ఆంజనేయ స్వామికి ప్రతి సంవత్సరంలో రెండు సార్లు జయంతి ఉత్సవాలను జరుపుతుంటారు. మరి ఆంజనేయ స్వామికి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఒక సంవత్సరంలో రెండు సార్లు పుట్టడం ఏంటి? ఎందుకు రెండు సార్లు ఆంజనేయ స్వామి జయంత్యుత్సవాలను జరుపుతూ ఉంటారు? మరి ప్రతి సంవత్సరంలో ఆంజనేయ స్వామి జయంత్యుత్సవాలను రెండు సార్లు జరుపుకోవడానికి కారణం ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వాల్మీకి రామాయణం ప్రకారం హనుమంతుడు కార్తీక మాసంలోని కృష్ణ చతుర్దశి తేదీన స్వాతి నక్షత్రంలో ఆంజనేయమాత గర్భంలో జన్మిస్తారు. అందుకే ఆ తేదీని hanuman జన్మదినంగా జరుపుకుంటారు. అలాగే చైత్రమాసంలో పౌర్ణమి రోజున కూడా ఆంజనేయ స్వామి జయంతిని జరుపుకుంటూ ఉంటాం. అయితే రెండోసారి చైత్రమాసంలో ఆంజనేయ స్వామి జయంతిని ఎందుకు జరుపుకుంటున్నామంటే, బాల్యంలో ఒకసారి హనుమంతునికి ఆకలిగా అనిపించినప్పుడు, అంటే ఆంజనేయ స్వామి భోజన ప్రియుడు అనే విషయం అందరికీ తెలిసిందే. అతను సూర్యుణ్ణి ఒక పండుగ భావించి దాన్ని తినడానికని సూర్యుని వెనుక పరిగెత్తడం ప్రారంభిస్తారు. సూర్యునికి దగ్గరగా వెళ్లే కొద్దీ సూర్యుని మింగడానికి ప్రయత్నిస్తారు. దీని కారణంగా భూమి మొత్తం కూడా చీకటిగా అవుతుంది. ఇంద్రదేవునికి ఈ విషయం తెలిసి సూర్యుడిని తినకుండా ఆపడానికి హనుమంతుణ్ణి తన వద్ద ఉన్న వజ్రాయుధం నుంచి వచ్చిన పిడుగుతో ఆపేస్తారు. అప్పుడు hanuman మూర్ఛపోయి కింద పడిపోతారు. ఈ విషయం hanuman తండ్రి పవనదేవునికి తెలియడంతో అతను చాలా కోపంతో విశ్వం మొత్తం గాలిని స్తంభింపజేస్తాడు. దీని కారణంగా భూమిపై గాలి లేకపోవడంతో ఇక ప్రజలంతా హాహాకారాలు మొదలుపెట్టేశారు. బ్రహ్మదేవుడు వాయుదేవుని కోపాన్ని చల్లారుస్తారు. ఆంజనేయ స్వామికి తిరిగి ప్రాణం పోస్తాడు. అయితే ఇదంతా కూడా చైత్రమాస పౌర్ణమి రోజున తిరిగి ఆంజనేయ స్వామి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అలా హనుమంతుడు రెండోసారి కూడా తన కొత్త జీవితాన్ని ప్రారంభించడంతో చైత్రమాసం శుక్లపక్ష పౌర్ణమి రోజున కూడా ఆంజనేయ స్వామి జయంతిగా జరుపుకుంటూ ఉంటారు. ఇది ప్రతి సంవత్సరం రెండుసార్లు ఆంజనేయ స్వామి జయంతి జరుపుకోవడానికి వెనుక ఉన్న అసలు కథ. ఓ ఇదే కదా, నాకు ఈ విషయం ముందే తెలుసు అనుకున్న వాళ్ళు లైట్ తీసుకోండి. లేదు ఈ వీడియో చూడడం వల్ల కొత్త విషయం తెలుసుకున్నాను అనుకునే వాళ్ళు లైక్ చేయండి. Thank you for watching this video.